నమస్తే, Kiran TV ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ పవన్ గారు. నమస్తే సార్.
నమస్తే అండి.
బిగ్ బాస్ 9 చదరంగమే కాదు రణరంగం అన్న ట్యాగ్ లైన్తో ఈసారి నాగార్జున గారు దుమ్ము దులిపేస్తున్నారు. ఆ ప్రోమో గురించి అలానే దాంట్లో సెలక్షన్స్ గురించి ఒకసారి మాట్లాడుకుందామా?
సెలక్షన్స్ అయితే ఎప్పుడూ లేనంత విగ్రస్గా జరిగాయి. చాలామంది అంటే వేలల్లో వాళ్ళకి వీడియో వచ్చాయన్నమాట. అంటే వీడియోస్ చాలామంది పంపించారు, మేము చేస్తాం బిగ్ బాస్, మేము కూడా చాలా ఇంట్రెస్టెడ్గా ఉన్నామని. అయితే ఇది మనకు తెలిసిన విషయమే, బిగ్ బాస్కి ఎంత క్రేజ్ ఉన్న సంగతి అయితే తెలుసు.
అవును.
ఆ బిగ్ బాస్ మీద ఎంతోమంది చాలామంది రివ్యూస్ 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 మీద కూడా వాళ్ళు కూడా సెలబ్రిటీస్ అయిపోయిన పరిస్థితి. ఏ షోకి జరగల.
అవును. అవును.
ఇప్పుడు పరిటాల మూర్తి లేదా ఆదిరెడ్డి, తర్వాత సీను 65, వీళ్ళందరూ చాలామంది ఆ ప్రోగ్రాం నుండి మనకి సోషల్ మీడియాలో బాగా క్రేజ్ తెచ్చుకున్న పీపుల్.
అవును. అవును.
అందులో వాళ్ళు కూడా బిగ్ బాస్ షోలోకి వెళ్ళారు. సో ఇంత క్రేజ్ ఉంది, ఒక common man can be a celebrity అనేది పాయింట్.
అవును.
ఇక బిగ్ బాస్ షో అనేది మనకి బిగ్ బ్రదర్ అనే అమెరికన్ కాన్సెప్ట్ నుండి మనకు వచ్చింది. 9 సీజన్స్ వరకు కూడా, 8 సీజన్స్ వరకు కూడా చాలా టాప్ మోస్ట్ సూపర్ హిట్ దశగా జరిగిపోయినాయి. అయితే ఇక్కడ ఏం జరిగింది అంటే మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ప్రోమోలో, ఈ పర్టికులర్ సీజన్లో రణరంగం, చదరంగం కాదు రణరంగం అంటే ఇక్కడ మీకు ఆ ప్రోమోలో కూడా చూడండి మొత్తం ఫైర్ కనపడుతుంది అనమాట. మనకు ఆ ఫైర్ చూస్తే మనకు ఓజీ సినిమా స్టామ్ సాంగ్ చూసినట్టు ఉంటుంది.
అవును. అవును.
ఇదేంటి ఇట్లా మొత్తం అంటే రణరంగం అంటే ఇంకా అసలు ఎంటరే కాలేదు, ఎంటర్ అయ్యే ప్రాసెస్లోనే ఇంతకుముందు ఏంటి గేట్ లోపలికి వచ్చిన తర్వాత రణరంగం, ఇప్పుడు గేట్ బయట నుండే రణరంగం స్టార్ట్ చేశారు అని అనిపించింది.
అవును. అవును.
ఫస్ట్ ఆ ప్రోమో చూడంగానే వచ్చిన ఫస్ట్ ఇదనమాట. అయితే దీని మీద ఎక్కువ మంది డాక్యుమెంట్స్ చేసి పంపించడం అనేది మరో ట్విస్ట్.
ఓకే.
అరే ఇంత క్రేజ్ ఉందా, లేకపోతే ఇంతమంది పార్టిసిపేట్ చేయాలనుకుంటున్నారా, ఇంతమంది ఇది చేయాలనుకుంటున్నారా.
ఓకే.
అయితే ఇప్పుడు దీనిలో మనకి లేటెస్ట్ ప్రోమోలో సంబంధించిన విశేషాలన్నీ మనం నావిగేట్ చేస్తే దానిలో ఒక 40 మందిని తీసుకున్నారు. ఆ 40 మంది out of 40 they will take 20 participants into the house.
ఓకే. Okay.
ఇది ఓవరాల్గా మనకి ప్రోమోలో తెలిసింది. అయితే ఇప్పుడు 9th season ఎలా ఉండబోతుంది, హోస్ట్ నాగార్జున గారే, రకరకాల కథనాలు వచ్చాయి 3-4 నెలల కిందట కూడా.
అవును. వేరే వేరే నేమ్స్ వచ్చాయి కానీ
వేరే వాళ్ళు ఉంటారు, మళ్ళీ నాని వస్తాడు, లేకపోతే కొంతమంది బాలకృష్ణ గారు కూడా రావచ్చు హోస్ట్ కింద అది ఇది అన్నారు.
అవును అన్నారు.
బట్ వాళ్ళ షెడ్యూల్స్ ఇంపాసిబుల్.
ఓకే.
బాలకృష్ణ గారు back to back Akhanda 2, Akhanda 2 తర్వాత మళ్ళా బాబీ తోటి మళ్ళీ సెకండ్ ప్రాజెక్ట్ కూడా.
అవును, బిజీగా ఉన్నారు.
ఎస్, ఆయన రెగ్యులర్గా ఆయన చాలా బిజీగా ఉన్న నేపథ్యంలో వాళ్ళకి ఎవరికి కుదరని పరిస్థితి. అలాగే నాగార్జున గారు కూడా ఆ ప్రోగ్రామ్ని చాలా ఎంజాయ్ చేస్తారు, అడాప్ట్ చేసుకున్నారు ఆయన.
అవును. అదే న్యాచురల్‌గా చేస్తున్నారు.
చాలా న్యాచురల్గా అడాప్ట్ చేసుకుని చేయటం.
అవును.
ఇవి ప్రోమోలో కూడా చూసాం.
అలానే ప్రేక్షకులు కూడా ఏంటంటే విమర్శిస్తూనే బిగ్ బాస్ కి అలవాటు పడిపోయారు చూడటం.
అలవాటు పడ్డారండి. ఎస్, అలవాటు పడ్డారు.
అవును, విమర్శిస్తూనే ఉంటారు కొందరు, అయినా కూడా ఊరికే ఏం జరుగుతుందా అని టైం పాస్ కి చూడటం కొంతమంది, విమర్శిస్తూ చూడటం కొంతమంది, మొత్తానికి అలవాటు పడిపోయారు చూడటానికి.
Exactly, it is called human psychology, mass psychology.
అవును.
ఏంటంటే అసలు psychological game it is. When you go inside, there runs the magic అనమాట. సో ఇక్కడికి లోపలికి వచ్చిన తర్వాత వాళ్ళు డీల్ చేసే విధానం, వాళ్ళకి ఇచ్చే టాస్క్లను బట్టి ఆటోమేటిక్గా జనాలు కనెక్ట్ అయిపోవడం, it's psychological game.
Yes.
బయట ఆడియన్స్ కూడా దీనికి ఇమీడియట్గా కనెక్ట్ అయిపోతారు. కొంతమంది అంటారు దీనివల్ల ఉపయోగం ఉందా, లేకపోతే ఇంకోటి ఉందా, ఇంకోటి ఉందా.
అవును.
ఒక సినిమా వల్ల ఏం ఉపయోగం ఉంటుంది, వేరే షోస్ వల్ల ఏం ఉపయోగం ఉంటుంది?
అంతే కదా!
తెలుగు సీరియల్స్ అవే సాగతీత సీరియల్స్ 1000-2000 ఎపిసోడ్లో సీరియల్స్ చూడటం వల్ల ఏం ఉపయోగం ఉంటుంది?
అవును.
ఇది కూడా అంతే.
అంతే.
It is just an entertainment, entertainment and the entertainment.
అవును. Yes.
That's it.
Yeah!
That is all about Bigg Boss season 9 and latest updates, news ఏదన్నా సరే we will discuss together.
Yeah! Sure sir. నమస్తే అండి.
నమస్తే.